అందరికీ నమస్కారం అండి. ఇవాల్టి వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్లో రాజమండ్రిలోని కొంతమూరు అనేటువంటి ఊరిలో కొలువై ఉన్నటువంటి శ్రీ వల్లభ గణపతి దేవాలయం గురించి తెలుసుకుందాము. ఈ దేవాలయాన్ని మనకి మన ఆధ్యాత్మిక గురువులైనటువంటి బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు నిర్మించారు. దేవాలయంలో శ్రీ వల్లభ గణపతితో పాటు మరో పదిహేను గణపతి రూపాల్ని ప్రతిష్ఠించారు. ఈ శక్తివంతమైనటువంటి ఆలయంలో మనకి ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణ చేయటం వల్ల మనం అనుకున్నటువంటి కోరికలు ఏవైనా సరే ఖచ్చితంగా నెరవేరుతాయండి. అలా కోరికలు అనుకున్నవి నెరవేరినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మేము కూడా వెళ్ళొచ్చాము, చాలా బాగుంది. ఇది చూడటానికి కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆ స్వామివారి యొక్క రూపం కానీ అక్కడ గుడి ప్రదేశం కానీ చాలా బాగుంటుంది. ఈ దేవాలయాన్ని ఎప్పుడు చక్కగా చాలా శుభ్రంగా చక్కగా ఉంచుతారండి. మనకి ఇక్కడ ఒక గోశాల కూడా ఉంటుందండి. ఈ గోశాల కూడా ఎందుకంటే గోవుల గురించి అవగాహన కల్పించడానికి అని చెప్పేసి గోశాల కూడా అక్కడ నిర్మించారు. ఇంకా గోపూజ ప్రజల కష్టాలను కూడా తొలగించి వారికి చాలా సంతోషాన్ని కలిగిస్తుందని చెప్పేసి గోశాలను కూడా అక్కడ నిర్మించారు. ఇక్కడ ఉన్నటువంటి గణపతి రాతి శిల్పాలు ప్రసిద్ధ ఆలయ వాస్తుశిల్పి వైద్యనాథ గణపతి చెక్కించబడ్డాయి. అలాగే ఇక్కడ మనకి పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం, చింతామణి ద్వీపం, శ్రీరామ మందిరం, రాధాకృష్ణ బృందావనం, యోగశాల ఉంటాయండి. ఆలయం దర్శనం కోసం మనకి ఉదయం ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు తెరిచి ఉంచుతారు ఆలయాన్ని. అలాగే సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు దేవాలయం తీసి ఉంచుతారు. ఇక్కడ చెక్కబడినటువంటి గణపతి విగ్రహాల గురించి మనం తెలుసుకోవాలంటే ఇక్కడ బాలగణపతి, తరుణ గణపతి, భక్త గణపతి, త్రయాక్షర గణపతి, విఘ్న గణపతి, వీర గణపతి, విజయ గణపతి, ఉచ్చిష్ట గణపతి, సిద్ధి గణపతి, నృత్య గణపతి, లక్ష్మీ గణపతి, హేరంబ గణపతి, క్షిప్ర గణపతి, ద్విజ గణపతి, శక్తి గణపతి అని చెప్పేసి మనకి పదిహేను వినాయకుల శిల్పాలు కూడా అక్కడ చెక్కించి అక్కడ ప్రతిష్ఠించారండి. ఇంత ప్రసిద్ధమైనటువంటి ఈ దేవాలయాన్ని ఆ వల్లభ గణపతి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలండి. తప్పకుండా వీలైన వాళ్ళు వెళ్ళి దర్శనం చేసుకోండి. ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసుకున్న తర్వాత మనసులో ఒక కోరిక కోరుకొని అలాగే మీకు ఆ కోరిక తీరిన తర్వాత మళ్ళీ వచ్చి స్వామి దర్శనం చేసుకోవాలండి. తప్పకుండా తెలియని వాళ్ళు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోండి. తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకి చెప్పండి. సామవేదం షణ్ముఖ శర్మ గారు ప్రతిష్టాపన చేసినటువంటి వల్లభ గణపతి ఆలయము చాలా శక్తివంతమైనదండి.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి.